శివుడి అవతరో మరియు ఆయన దివ్య కర్తవ్యో. సృష్టికి ముందు ఉన్న శూన్యంలో ఆది అనాది శక్తి అనే ఆవిర్భూతి వెలుగుతున్నది. ఇది సకల సృష్టికి మూలముగా ఉన్నది. ఈ శక్తి నుండి బ్రహ్మ, విష్ణు, శివ అనే త్రిమూర్తులు పుట్టారు. బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు పోషకుడిగా మరియు శివుడు సంహారకర్తగా స్థిరమయ్యారు. అయితే బ్రహ్మ మరియు విష్ణువులు రూపధారులై తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తే శివుడు నిరాకారంగా, నిర్గుణంగా స్థితుడయ్యాడు. శివుడిని సకల లోకాలకు దోహదం చేసే శక్తిగా భావిస్తారు. శివుడిని కొందరు స్వయంభూ అని అంటారు. అంటే తానే తాను ఉద్భవించినవాడు. ఆయన అవతరణకు సంబంధించిన ఎన్నో కథలు పురాణాలలో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది సముద్రమథన సమయంలో ఆయన ఆవిర్భావం. ఇది దేవతల కష్టాలు తొలగించడానికి, సృష్టి రక్షించడానికి జరిగిన గొప్ప ఘటన. సముద్రమథనం. 8 యుగాల క్రితం దేవతలు మరియు రాక్షసులు సకల సృష్టిపై ఆధిపత్యం కోసం యుద్ధం చేశారు. అనేక యుద్ధాలలో తేలియాడిన తరువాత వారికి ఒక విషయం అర్థమైంది. అమృతం పొందితేనే శాశ్వత జయం పొందవచ్చని. అందుకే సముద్రాన్ని మధించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రక్రియకు వాసుకి అనే సర్పాన్ని తాడు మరియు మందర పర్వతాన్ని మథనం రాడుగా ఉపయోగించారు. శ్రమతో కూడిన ఈ మథనానికి రెండు వర్గాలు కూడి పనిచేశాయి. మథనం ప్రారంభమైన తరువాత అనేక అద్భుతమైన వస్తువులు, మణులు మరియు దేవీశక్తులు సముద్రం నుంచి బయటకు వచ్చాయి. అయితే అమృతం వెలువడకముందు హాలాహలం అనే ఒక విపరీతమైన విషం బయటపడింది. చేతిలోకి తీసుకుని ఒక క్షణం ఆలోచన కూడా చెయ్యకుండా తాగేశారు. ఇది అందరి ఆశ్చర్యానికి గురిచేసింది. పార్వతీదేవి తన భర్త శరీరానికి ఈ విషం హాని చేయకుండా తన చేయి ఆయన గొంతుపై ఉంచి విషం వ్యాపించకుండా చేసింది. ఆ విషం కారణంగా శివుడి గొంతు నీలంగా మారింది. ఈ కారణంగా ఆయన నీలకంఠుడు అని పిలువబడ్డారు. శివుడి త్యాగం వల్లనే సృష్టి మొత్తం నిలిపి ఉండగలిగింది. దేవతలు మరియు రాక్షసులు ఈ ఘనతకు శివుడిని అభినందించారు. సముద్రమథనం కొనసాగి చివరకు అమృతం లభించింది. ఈ కథ యొక్క మార్మికత హాలాహలం అనే విషం జీవితంలో ఎదురయ్యే ప్రతికూల భావాలు, అహంకారం మరియు అవిద్యకు ప్రతీక. శివుడు దీనిని త్రాగి ధైర్యం, సమానత్వం మరియు త్యాగంతో ఎలాగైతే మనిషి జీవితం విలువైనదిగా చేయవచ్చు అని చూపించాడు. ఈ కథలో ఆయన ధైర్యం మనకు జీవన మార్గం చూపుతుంది. ధన్యవాదాలు.